హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అనన్య టెన్షన్ పడుతూ, ఓరి దేవుడా, ఇప్పుడు ఏం చేయాలి? దేవుడా నువ్వు నన్ను కాపాడు, ఎలాగైనా సరే ఈ ముప్పు నుంచి తప్పించుకోవాలి, లేకపోతే ఈ ఆనంద కాళ్ళు మొక్కాలి. అమ్మో, అలా జరగడానికి వీల్లేదు. నా బాంబును నా నెత్తి మీద పెట్టుకున్నాను. అసలు ఏం చేయాలి? ఈ శరణ్య ఎక్కడుంది? శరణ్య ఎక్కడైనా తప్పించుకుందా? లేకపోతే దర్శన్ ఇలా చేశాడని ఎక్కడైనా బావిలో దూకిందా? అలా చనిపోయినా బాగుండు, ఈ ఆస్తి మొత్తం నాకే దక్కుతుంది. ఇక నేనే పెత్తనాన్ని సాగించవచ్చు. ఆ ఆనంద భైరవిని నా కాళ్ళ కింద ఉంచాలి, అదే కదా నేను కోరుకుంటుంది అని అనన్య మనసులో అనుకుంటుంటే ఇంతలో ఆనంద భైరవికి ఫోన్ వచ్చి, ఏంటి రంగమ్మ ఈ టైంలో కాల్ చేశా? ఇంట్లో ఎవరికైనా తెలిస్తే బాగుండదు కదా. కానీ అమ్మగారు శరణ్యమ్మకు వేసుకోవడానికి బట్టలు ఇవ్వంట, అందుకే ఫోన్ చేశానమ్మా. సరే సరే, ఇప్పుడు నీతో మాట్లాడుతున్న విషయం ఎవరైనా విన్నారంటే మనకే ముప్పొస్తుంది. నేను వేసిన ప్లాన్ మొత్తం ఫ్లాప్ అవుతుంది. నేను చెప్పినట్టు చేయి, నువ్వు బయటికి రా, నేను శరణ్య బట్టలు ఇచ్చేస్తాను, సరేనా? అలాగే అమ్మగారు. ఇదంతా అనన్య విని, ఇదేంటి ఆనంద భైరవి టెన్షన్ పడుతూ ఏదో బట్టలు సర్దాను అంటుందేంటి, ఏదో జరుగుతుంది, ఎలాగైనా తెలుసుకుంటాను. ఇక ఆనందేమో వెంటనే శరణ్య రూమ్లోకి వెళ్ళి శరణ్య బట్టల్ని ఒక బ్యాగ్లో సర్దుతుంటే ఇదంతా అనన్య చూసి, ఇదేంటి శరణ్య బట్టల్ని సర్దడం ఏంటి, అసలు ఏదో జరుగుతుంది, ఎలాగైనా తెలుసుకుంటాను. ఇక వెంటనే ఆనంద భైరవి సర్దిన బ్యాగును ఇక రంగమ్మకు ఇవ్వగానే ఇదంతా అనన్య చూసి, ఓహో ఇప్పుడు అర్థమైంది ఆనంద భైరవి, శరణ్యను నువ్వే దాచావని నాకు అర్థమైంది. ఎలాగైనా శరణ్యను వెతుకుతాను, జస్ట్ మిస్ అయ్యాను, ఏ దారి లేదని ఆనంద భైరవి నీ కాళ్ళు మొక్కుదామనుకున్నాను, ఇప్పుడు నువ్వే నాకు ఛాన్స్ ఇచ్చావు, thank you ఆనంద భైరవి. ఇక వెంటనే అనన్య రంగమ్మ వెళ్తుందో అటు సైడు వెళ్తూ ఉంటుంది. ఇక రంగమ్మ లోపలికి వెళ్ళగానే శరణ్యను పిలిచేసరికి అనన్య చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. శరణ్యమ్మ గారు మీకు బట్టలు కావాలన్నారు కదా, తీసుకొని వచ్చాను. అయ్యో అమ్మ, నా కోసం చాలా కష్టపడుతున్నావు, thank you అమ్మా. ఏంటి శరణ్యమ్మ గారు మీరు నాకు thank you చెప్పడం ఏంటి? మీరు నాకు ఎంతో సహాయం చేశారు. ఆ ఆనందభైరవి అమ్మగారు నాకు ఎంతో సహాయం చేశారు, అలాంటి సహాయం నేను మర్చిపోలేను. నేను చేసే సహాయం చిన్నదమ్మగారు, ఇప్పుడన్నారు కానీ ఇంకోసారి నమ్మకండి అమ్మగారు. ఇక అనన్య కోపంతో, అబ్బబ్బబ్బబ్బా ఎంత నీతి వాక్యాలు చెప్తున్నావో ఆనంద, నాతోనే ఆడుకుంటావా? ఇప్పుడు నీతో ఎలా ఆడుకుంటానో చూడు. ఇక్కడ శరణ్య ఉందని నాకు తెలిసిపోయింది కదా, ఇక పోలీసులకు ఫోన్ చేసి శరణ్య ఇక్కడే దాక్కుంది, సమీరాని కావాలనే పోలీసులకు అప్పచెప్పాలని ఇలా చేసిందని నేను చెప్తాను కదా శరణ్య, నిన్ను ఎలా ఆడుకుంటానో చూడు.
అనుకుంటూ ఇక అనన్య సంతోషపడుతూ స్టేషన్కి వెళ్ళి, సార్ మీతో ఒక విషయం చెప్పాలి. మీరు శరణ్య గురించి సమీరాతో ఇంటరాగేషన్ చేస్తున్నారు కదా? అవునండి. ఎందుకండి? సమీరాతో నిజం చెప్పించడానికి పోలీసులను పెట్టాను కదా, వాళ్ళ పని వాళ్ళు చేస్తారండి. మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? అయ్యో, నేనెందుకు టెన్షన్ పడుతున్నానండి? ఏం టెన్షన్ లేదు. మా చెల్లి దొరికింది, నా కళ్ళతో నేను చూశానండి. ఇక సమీరాను కొట్టడం ఆపండి, మా చెల్లి దొరికిందని మీకు చెప్తున్నాను కదా. ఏంటండి మీరు చెప్పేది నిజమేనా? అవును సార్, నేను చెప్పేది నిజమే. మా చెల్లి ఎక్కడుందో మీకే చూపెడతాను రండి. కానిస్టేబుల్స్ పదండి. ఇక అనన్య శరణ్య దగ్గరికి తీసుకెళ్ళగానే ఇక శరణ్యను కట్టివేసినట్టుగా ఉండడం చూసి ఎస్ఐ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఎస్ఐ శరణ్య కట్లను విప్పి, ఏంటమ్మా ఏం జరిగింది? మీ అక్క ఇందాకే స్టేషన్కి వచ్చి నువ్వు ఇక్కడ ఉన్నావని చెప్పింది. మరి నువ్వేంటి శరణ్య ఈ కట్లతో ఎలా ఉన్నావు? సార్, నేను ఇక్కడున్న విషయం మీకెలా తెలిసింది? నన్ను ఎవరు రౌడీలు కట్టిపడేశారు. సమీరా సార్, సమీరాతో ఇంకొక ఆమె కూడా చేతులు కలిపింది. వాళ్ళిద్దరు కలిసి రౌడీలను పెట్టించి నన్ను ఇలా బంధించారు సార్. ఇది విని అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఎస్ఐ కోపంతో, ఏంటి అనన్య, మీ చెల్లె ఇక్కడే ఉందని ఏదో చెప్పావు కదా, మరి మీ చెల్లె ఇక్కడ కట్టివేసింది, అసలు ఏం జరుగుతుంది? మరి సమీరా నువ్వు ఇద్దరు కలిసి చేతులు కలిపి మీ చెల్లెను చంపాలనుకుంటున్నారా? ఇక అనన్య టెన్షన్ పడుతూ, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు? అయినా మా చెల్లె కాపురాన్ని చిచ్చు పెట్టాలని నేనెందుకు చూస్తాను సార్? మా చెల్లెని నేనెందుకు చంపుకుంటాను సార్? మరి సమీరా క్రిమినల్ తెలిసాక కూడా నువ్వు పదే పదే స్టేషన్కి ఎందుకు వస్తున్నావమ్మా? మరిది గారిని స్టేషన్లో వేసినప్పుడు అప్పుడు రాలేదు, కానీ సమీరాని చూడ్డానికి పదే పదే వస్తున్నప్పుడే నాకు నీ మీద డౌట్ వచ్చింది. అంటే సార్ మీకు నా మీద ఎందుకు డౌట్ వస్తుంది? నా చెల్లె గురించి తెలుసుకోవడానికి సమీరా దగ్గరికి వచ్చాను అంతే సార్. ఇంతలో ఆనందభైరవి వచ్చి, మా కోడలు దొరికిందని ఫోన్ చేశారు కదా సార్, ఎక్కడుంది సార్? మీ కోడల్ని ఎవరో కట్టిపడేశారు మేడం. మీ పెద్ద కోడలు శరణ్య ఇక్కడే ఉందని ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఇక్కడికి వచ్చాం మేడం. ఇక వెంటనే ఆనందభైరవి కోపంతో, ఏంటి అనన్య, నా కోడలు ఇక్కడుందన్న విషయం నీకెలా తెలిసింది? నిజం చెప్పు, సమీరాతో నువ్వు చేతులు కలిపావా? ఏంటత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? నాకు తెలుసు అత్తయ్య, శరణ్యను ఇక్కడ దాచి సమీరాతో నిజం కక్కిపించిన తర్వాత ఇక నేనే అని తెలిస్తే నన్ను కూడా స్టేషన్లో వేద్దామని చూశారు కదా. ఇక నేనేమో మీ ప్లాన్ని ఫ్లాప్ చేద్దామంటే నాకే పెద్ద ట్విస్ట్ ఇచ్చారు కదా. తింగర్దానా, నేను మాట్లాడుతుంటే నువ్వు వింటున్నావని నాకు బాగా తెలుసు. రంగమ్మని నేనే ఇంటికి రప్పించేలా చేశాను. ఆ తర్వాత రంగమ్మ వెనుక నువ్వు ఫాలో అవుతావని కూడా తెలుసు. ఎలా ఉంది ప్లాన్ అనన్య? ఇక ఎస్ఐ కూడా నీ మీద డౌట్ వచ్చింది. ఇక నువ్వు కూడా స్టేషన్కి వెళ్ళి చెప్ప కూడా తిను. నా కొడుకుని స్టేషన్కి పంపించి కొట్టిపిస్తావా? ఇప్పుడు చూడు, స్టేషన్లో నువ్వు చిప్పకూడు తింటూ ఇక లేడీ కానిస్టేబుల్స్ కొడుతుంటే ఎంత హాయిగా ఉంటుందో. అత్తయ్య, నిన్ను వదిలిపెట్టను. ఇక ఆనంద భైరవి శరణ్య దగ్గరికి వచ్చి, శరణ్య, నీకేం కాలేదు కదా? రౌడీలు నిన్ను కొట్టారా? అవునత్తయ్య, చాలా బాగా కొట్టారు. ఎవరు నా మీద ఎంత కుట్ర చేశారు. ఆ సమీరాను వదిలొద్దత్తయ్య. ఆయనను సొంతం చేసుకోవడానికి నన్ను చంపాలనుకుందత్తయ్య. చూసారా ఎస్ఐ గారు, సమీర ఏం చేస్తుందో? ఎలాగైనా సరే సమీర మీద యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే నేను పై ఆఫీసర్కి పిటిషన్ పెడతాను. అయ్యో ఎందుకు మేడం, అంతా నేను చూసుకుంటాను. సమీరా వెనుక ఇంకా ఎంతమంది ఉన్నారో అంతా నేను తెలుసుకుంటాను మేడం. ఒక్క 2 రోజులు నాకు టైం ఇవ్వండి. ఇది విని అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇక నాకు ఒకటే దారి ఉంది, అదే ఆ ఆనంద భైరవి కాళ్ళు మొక్కడం. దీనికి మించిన ఏ దారి లేదు. ఒకవేళ గనుక సమీర నిజం చెప్పిందంటే ఇక నేను కూడా స్టేషన్కి వెళ్తాను. ఇక రోహిత్కి తెలిసిందంటే నన్ను బయటికి గెంటేస్తాడు, ఇక డివర్స్ అడుగుతాడు, ఇక నాకు చిప్పగతే అవుతుంది. అలా జరగడానికి వీల్లేదు. ఏం చేద్దాం? ఇక నాకు దారి తప్పట్లేదు. ఇక ఆనంద భైరవి కాళ్ళు మొక్కాలి అనుకుంటూ అనన్య టెన్షన్ పడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.